Welcome to VN voice of nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని బండల్గూడ గ్రామం అయోధ్యలో శ్రీరామ ఆలయం జనవరి నెల 22 ప్రారంభమవుతున్న సందర్భంగా శ్రీరాముని అక్షింతలు బండల్గూడ గ్రామానికి చేరాయి, ఈ అక్షింతలను బండల్గూడ గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అభయ ఆంజనేయ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి జనవరి నెల మొదటి 2 వారాల్లో ఈ అక్షింతలు ప్రతి ఇంటికి చేరవేస్తామని, అతి పవిత్రమైన ఈ అక్షింతలను తమ ఇళ్లలో పూజా గదిలో కానీ బీరువాల్లో కానీ పెట్టుకుంటే మంచిది అని గ్రామ పెద్దలు చెప్పారు, ఇటు కార్యక్రమాన్ని గ్రామంలో ప్రతి ఒక్కరూ స్వీకరిస్తారని, అతి పవిత్రమైన ఈ అక్షింతలను ఇంట్లో ఉంచుకుని సుఖశాంతులు అష్టైశ్వర్యాలతో తులతూగాలి అని ఆ రాముని ఆశీస్సులు అందాలని కోరుకున్నారు, ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, నిర్వాహకులు భానుప్రకాష్ వారి కుటుంబ సభ్యులు, బీజేపీ అధ్యక్షురాలు రజని, నాగమల్లేష్ యాదవ్, వార్డు మెంబర్ శేఖర్, పూజారి నెహ్రూ, శ్రీశైలం జంగులు, మాజీ వార్డు మెంబర్ శ్రీకాంత్, రాజు విజయలక్ష్మి దంపతులు, వినయ్ మౌనిక దంపతులు, సీను కవిత దంపతులు, కిషోర్ లావణ్య దంపతులు, గోపాల్ శ్రీనివాస్, వీరబోయిన శ్రీశైలం గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
దక్షిణ పడాలన్నా ఒట్టిగానే వస్తలేదు ఆరతి.
జర స్లోగన్స్ ఇవ్వండి.
జై శ్రీరామ్, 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 జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ జై శ్రీరామ్. మన హిందువులందరి కల 500 సంవత్సరాల నుండి పోరాడుతున్న హిందువులందరి కల వచ్చే సంవత్సరం జనవరి 22వ తారీఖు అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరుగుతుంది. అందులో భాగంగా రామ మందిర నిర్మాణానికి చేపట్టినప్పుడు నిధి సేకరణలో భాగంగా నిధులు మన బల్లగూడెం గ్రామ పంచాయతీ నుంచి నిధులు సేకరించడం జరిగింది. నేను మరియు రజితజ్ఞ, జీవన్ సింగ్ అని ఇంకో కొంతమందితో కలిసి దాదాపు ఒక 2 లక్షల వరకు నిధులు సేకరించడం జరిగింది. దానిలో భాగంగా విశ్వ హిందూ పరిషత్ మరియు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలందరూ నిన్న మన పటాన్చెరుకు సంబంధించిన అన్ని గ్రామాలకు సంబంధించిన రామ మందిరం నుంచి అక్షంతలు రావడం జరిగింది. వాళ్ళు నిన్న అక్కడి నుంచి అన్ని గ్రామాలకు, పటాన్చెరులో ఉన్న అన్ని గ్రామాలకు ఈ అక్షంతలు పంపిణీ చేశారు. దానిలో భాగంగా మన బల్లగూడెంకు సంబంధించిన అక్షంతలు నాకు ఇవ్వడం జరిగింది. అలానే నాకు తెలిసిన వెంటనే అందరికీ గ్రామంలోని పెద్దలందరికీ తెలియజేస్తే వాళ్ళందరి సహకారంతో ఇక్కడ పూజలు జరుపుకొని ఈరోజు దాని గురించి చర్చించడానికి ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసుకున్నాం. అందులో వాళ్ళు ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు ముఖ్యంగా చెప్పింది ఏంటంటే 22వ తారీఖు రామ మందిరం ఓపెనింగ్ ఉంది. దానిలో ఈ అక్షంతలు 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ప్రతి గడపకు హిందువులకు, ప్రతి గడప హిందువులనే కాకుండా హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులు, ఎందుకంటే రామ మందిర నిర్మాణంలో అందరూ భాగ్యస్వాములై అందరూ విరాళాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి కుల మత రాజకీయాలకు అతీతంగా అందరికీ ప్రతి గడప గడపకు ఈ అక్షంతలు చేరాలన్న ఉద్దేశంతో 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్న అందరూ పెద్దలు సహకరించి ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుతున్నాం. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎంతోమంది యోగులు అందరూ తయారు చేసిన ఈ అక్షంతలు అక్కడ నుంచి వచ్చాయి. కాబట్టి ఎక్కువ లేవు, కొన్ని ఉన్నాయి. కాబట్టి ఈ రెండు చేతులు కలవకుండా ఇలా ఎంత వస్తే అన్ని, ఒక 5 వస్తే అది, 10 వస్తే 10, అవి ప్రతి ఇంటికి చేరడం జరుగుతుంది. వీటి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఎవరైనా బీరువాలో పెట్టుకోవచ్చు, ఏదైనా శుభ సందర్భాలు ఉన్నప్పుడు, పెళ్ళిళ్ళు, పిల్లల బర్త్డేలు ఉన్నప్పుడు వాళ్ళకి అక్షంతలుగా వేసుకోవచ్చు. చాలా పవిత్రమైన అక్షంతలు కాబట్టి అందరూ సహకరించాలని కోరుతున్నాం.
1వ తారీఖు ఈరోజు గ్రామ పెద్దలందరి సహకారంతో ఈరోజు పూజ నిర్వహించడం జరిగింది.
1 తారీఖు నుండి గ్రామోత్సవం.
వాళ్ళ సహకారంతో ప్రతి గడపకు ఈ రోజు నుంచి ప్రారంభించడం జరుగుతుంది. ఉన్న అన్ని గుడిలకు ఆ రోజు శుద్ధి చేసుకొని పూజా కార్యక్రమం నిర్వహించాలని చెప్పారు. వారి వారి స్తోమతను బట్టి యజ్ఞాలు, భజన, మరీ ముఖ్యంగా శ్రీరామ జయరామ జయ జయరామ అనే స్తోత్రం 108 సార్లు, హనుమాన్ చాలీసా, ఇంకా కొంతమంది పెద్దలు సహకరిస్తే ఒక పెద్ద స్క్రీన్ అక్కడ 11:54 బాలరాముని విగ్రహం ఓపెనింగ్ ఉంటుంది కాబట్టి అందరూ ఎవరిండ్లలో వాళ్ళు చూసుకునే అవకాశం ఉంటుంది. అయినా కొంతమంది పెద్దలు సహకరిస్తే ఒక పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి రాముని కళ్యాణం మనం జరుపుకుంటున్నాం చాలా పెద్ద ఎత్తున. అదేవిధంగా ఒక పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేస్తే అందరూ ఇక్కడనే ఉంటే చూసి మన హిందువుల ఐక్యతను చాటాలని చెప్పారు.
అందరు చూస్తారు.
ఇంకా కొంతమంది దాతలు సహకరిస్తే అన్నదాన కార్యక్రమం కూడా చేసుకోవాలని చెప్పారు. అది కంపల్సరీ కాదు, కానీ పెద్దలందరి సహకారంతో జరిగితే బాగుంటుందని నాకు ఉద్దేశం. వాళ్ళు కూడా అదే చెప్పారు. సో గ్రామంలో ఉన్న పెద్దలందరూ చర్చించి దీనిపైన ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. జై శ్రీరామ్.
జర స్లోగన్స్ ఇవ్వండి.
జై శ్రీరామ్, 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 జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్ కి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఈరోజు ఈ అభయాంజనేయ దేవాలయంలో మన హిందువులందరికీ సంబంధించింది ఏంటంటే, ఈరోజు మన శ్రీరామ జన్మభూమి అయిన శ్రీ రామ్లీలా మైదానంలో కట్టబడుతున్న శ్రీ రామ్లీలా దేవాలయానికి మొదటగా ఉపయోగించిన ఈ కలుష వితరణ, అక్షంతల వితరణ జరుగుతుంది ఈరోజు. ఈ వీటి మహోత్సవం ఏంటంటే, ఇప్పుడు మన 5 శతాబ్దాలు, 500 సంవత్సరాల నుంచి ప్రతి హిందువు కోరుకునే, హిందువు గర్వించే ఆసన్నమైంది. జనవరి 22వ తారీఖు 2024లో మనకు శ్రీ రామ్లీలా మైదానంలో విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుంది. సో ఈ ప్రతి ఇంట్లో మొత్తం హిందూ భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి హిందూ మళ్ళీ కాకుండా క్రైస్తవులు, సిక్కులు, ఇసాయిలు, ముస్లింలు అందరూ కోరుకునేది ఏంటంటే, రామ్లీలా మైదానంలో ఈ అయోధ్యలో శ్రీ రామ మందిర ప్రతిష్ఠ అనేది మహోత్సవమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మన సోదరుడు చెప్పినట్టు ఈ అక్షంతలు అయోధ్యలో అక్కడ తొలి పూజలో మనకు ఉపయోగించబడిన విగ్రహ ప్రతిష్టలో ఉపయోగించబడిన అక్షంతలు ఇవి ప్రతి ఇంటింటికి గడప గడపకు చేరాలని ముఖ్య కార్యక్రమం తీసుకొని మా సోదరుడు చెప్పినట్టు మేము ఈరోజు ఈ గుళ్ళో అభయాంజనేయ దేవాలయంలో మా బండ్లగూడ గ్రామంలో పూజా అనంతరం ప్రతి ఇంటింటికి మేము చేరవేస్తామని అందరికీ చెప్తున్నాం. అందరూ గ్రామ పెద్దలు మేము అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని అనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇలానే కొనసాగిస్తూ సోదరుడు చెప్పినట్టు జనవరి 22వ తారీఖు ఏదైతే అక్కడ విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందో ఇక్కడ మేము స్క్రీన్ పెట్టి అవన్నీ అన్న వితరణ కూడా చేద్దామని అన్నాడు. దీని గురించి మా పెద్దలు, మా గ్రామ పెద్దలు అందరం కలిసి మేము ఒకసారి కూర్చొని మేము ప్రోగ్రామ్ చేసుకొని ఇదన్నీ కూడా చేయాలని మేము కూడా అనుకుంటున్నాం.
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి,
జై బోలో హనుమాన్కి జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఈరోజు అయోధ్య నుంచి అతి పవిత్రమైన అక్షింతలు మన బండలగూడ గ్రామంలోని ఒక ఆంజనేయ స్వామి గుడికి రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఇటువంటి అదృష్టం జన్మ జన్మల అదృష్టం ఇది పూర్వ సుకృతం అనుకుంటాం. ఎందుకంటే ఈ అయోధ్య రామ మందిరంలో భాగంగా మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ ఇక్కడ నుంచి నిధులు సేకరించి అక్కడికి నిధులు చేరవేయడం, అక్కడ అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం మా గ్రామం నుంచి బండలగూడ గ్రామం నుంచి కూడా ప్రతి ఇంటి నుంచి కూడా నిధులు వేయడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మేము కూడా అందులో భాగం కావడం మా అదృష్టంగా భావిస్తూ మరి అక్కడి నుంచి ఏవైతే అక్షింతలు రాముల వారి అతి పవిత్రమైన అక్షింతలు ఇక్కడికి రావడం, ఇక్కడ పూజ చేసుకోవడం, ఇక్కడ నుంచి ప్రతి ఇంటికి గడప గడప కూడా ఈ అక్షింతలు మేము చేరవేస్తూ అందరికి కూడా ఆ యొక్క శ్రీరాముల వారి ఆశీస్సులు ప్రతి ఒక్కరి ఇంటిపై ఉంటూ మన యావత్ భారతదేశమే కాదు యావత్ ప్రపంచం కూడా గర్వించదగ్గ విషయంగా హిందూ సోదరులందరం కూడా ఐకమత్యంతో మనందరం కూడా రామ మందిర నిర్మాణానికి ఏదైతే సహాయ సహకారాలతోటి పెద్దలు వాళ్ళందరూ కూడా అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం ఏదైతే వాళ్ళు కృషి చేసి ఈరోజు నిర్మాణం పూర్తి చేసుకొని మరి అది దాన్ని మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తున్నందుకు కూడా సంతోషం భావిస్తూ ఈ అక్షింతల్ని ప్రతి ఇంటికి కూడా చేరవేసి అదేవిధంగా సోదరులు చెప్పిన దాని ప్రకారం కూడా మేము అందరం కూడా గ్రామంలో ఐకమత్యంతో ఉంటూ ఇక్కడ ఎల్ఈడి స్క్రీన్లు పెద్దగా ఏర్పాటు చేసుకొని ప్రతి ఒక్కరు కూడా రామ మందిర నిర్మాణంలో అక్కడ జరుగుతున్న విగ్రహావిష్కరణ ప్రతి ఒక్కరు కూడా కనిపించి చూసే విధంగా కనుల విందుగా ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా మేము కూడా సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి ఒక్కరు కూడా అందరం కలిసిమెలిసిగా ఉంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ధన్యవాదాలు. జై శ్రీరామ్.
సపోర్ట్ చేసి ప్రతి ఒక్క గుమ్మానికి చేరేలాగా చేయండి. అందరి సానుభూతి సహకారాలు మాకు ఇస్తే ప్రతి గుమ్మానికి చేరవేసేలా మా వంతు సహకారాన్ని మేము అందిస్తాం.